ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన రాతన భాస్కర్ అన్న గురించి అయితే మీకు అర్థంగా తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. మరి ఈ వారం కూడా మరి పత్తికొండ సంతలో దాదాపు ఫ్రెండ్స్ మరి పది జతలు అంటే ఇరవై ఎద్దులు, అలాగే ఒకటి సింగిల్గా ఉన్నటువంటి మరి దేశపు సీమ పళ్ళ సైజు కానివ్వండి, మరి ఎద్దులను అయితే పట్టడం జరిగిందట. మరి ప్రైజెస్ చేతే పండ్ల వివరాలు ఏ విధంగా చెప్తున్నారు మరి నేరుగా అన్నమాట అయితే మనం తెలుసుకుందామండి. ఇవి ఎన్ని పళ్ళతోనైనా?
మొత్తం నాలుగు పనులు.
ఇవన్నీ నాలుగు పళ్ళతోనే ఉన్నాయా? రేట్లు
ఒకటి ఇరవై, ఒకటి ఇరవై, ఇరవై అరవై ఐదు.
అన్నీ ఒకటి ఇరవై ఒకటి ఇరవై. ఇది ఒకటి సింగిల్ అరవై ఐదు. ఇది ఆరు పళ్ళ నాలుగు పళ్ళ
ఇంకా మనమే వచ్చేవిగా అడిచే మనమే తెల్లవి
అది తెల్లవి. అవునవును. ఈ పళ్ళు అవి ఆరు పళ్ళు.
ఆరు.
రేటు ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. ఇవి కూడా ఆయన చూస్తున్నారండి. మరి హోల్సేల్ ధరలు, మరి బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఇక్కడ నాలుగు కాడీలు అయిపోయినాయి, ఒకటి సింగిల్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. మరి ఆ కాడీలతో పాటు ఈ కాడీ ఉన్నాయట. పెడదామన్నా పెడదాం ఒక్క నిమిషం ఫ్రెండ్స్. మరి నాలుగు కాడీలు, ఇక్కడ ఆరు కాడీలు, అక్కడ నాలుగు కాడీలు, మొత్తం పది కాడీలు, ఇరవై ఎద్దులు అనమాట. రాతన భాస్కర్ గారు ఫ్రెండ్స్. మరి వారి లొకేషన్ వచ్చేసి రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. మరి మీకు ఏ చేస్తున్నా సరే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి
నాగేంద్ర నీ ఎదురు ఎదురా, నాగేంద్ర నీ ఎదురు ఎదురా.
మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు లాస్ట్ ముప్పై రెండు. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కాంటాక్ట్ మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి డేట్ వచ్చేసి ఇరవై ఏడవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.